నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయండి. అన్నదాత సుఖీభవ డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అంటూ కీలక ప్రకటన చేసిన సీఎం chandrababugaru. అన్నదాత సుఖీభవ పథకం రెడీ, రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామంటూ అప్డేట్ అయితే ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6లో భాగంగా అన్నదాత సుఖీభవ అమలు దిశగా అడుగులు వేస్తున్న Ap ప్రభుత్వం కేంద్రం పీఎం కిసాన్ పథకంతో కలిపి అమలు చేస్తామంటూ కీలక ప్రకటన చేశారు. అన్నదాత సుఖీభవ రైతులకు పెట్టుబడి సాయాన్ని 3 విడతలుగా అందజేస్తామని సీఎం chandrababugaru కీలక ప్రకటన చేశారు. ఈ అన్నదాత సుఖీభవ పథకంతో పాటుగా Ap రైతులకు ఊహించని మరో శుభవార్త అయితే ప్రకటించారండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ ఈ 26వ తారీఖున రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను రైతులందరికీ అందించబోతున్నారు. అసలు ఏంటి రెండు పథకాలు, ఒక్కో పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఎంత డబ్బులు రాబోతున్నాయి, ఎలాంటి ప్రూఫ్స్ కావాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. దానికంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే Ap రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ చాలా కాలంగా ఈ పథకాల అమలు కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈ పథకాల ద్వారా డబ్బులు జారీ చేసేందుకు ఆదేశాలు అయితే వచ్చేశాయి. అమరావతి పునర్నిర్మాణ పనులు చేపట్టే భాగంగా ప్రధాని మోదీ గారు కూడా రావడం జరిగింది. ఈ మీటింగ్లో chandrababugaru కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బుల గురించి కీలక ప్రకటన అయితే చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు కూటమి ప్రభుత్వాలు రెండూ కలిపి ఈ రెండు పథకాలు అమలు చేయడానికి సిద్ధమయ్యాయి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ప్రతి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ పథకం ద్వారా 6,000, మొత్తం 20,000ను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు ఇస్తామన్నారు. ఈ నెల 26వ తారీఖు నుండి Ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు వేస్తామని అధికారికంగా ఆదేశాలు జారీ చేయనున్నామని కీలక ప్రకటన చేశారు. పీఎం కిసాన్ 19వ విడత పొందినటువంటి రైతులు మాత్రమే కాకుండా ఎవరైతే ఈ మధ్యకాలంలో ఎవరికైనా కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చినట్లయితే వారు కూడా దీనికోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని సమాచారం ఇచ్చారు. ఇంకా ఈ నెల 26వ తారీఖున పీఎం కిసాన్ 20వ విడతగా 2,000, అదేవిధంగా అన్నదాత సుఖీభవ మొదటి విడతగా 7,000 అందిస్తామని అధికారికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. Apలోని రైతన్నల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుంది. ధాన్యం అమ్మిన 24 గంటల్లో రైతన్నల ఖాతాల్లోకి నగదు జమ కావడం, వరదల వల్ల నష్టపోయిన రైతన్నలకు ప్రభుత్వం ఆదుకోవడం, మిర్చి రైతులకు అండగా ప్రభుత్వం ముందుండడం, ఇవన్నీ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల చూపిస్తున్న ప్రేమకు తాత్కారణాలు.
ఇలా రైతన్నల కోసం ఎన్నో సబ్సిడీ యంత్రాలను కూడా ప్రభుత్వం అందజేస్తుంది. ఏపీలో అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా రైతాంగానికి అండగా నిలవాలన్నది కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. పెట్టుబడి సాయం అందిస్తే కాస్త రైతులకు ఆర్థిక భారం తగ్గించాలన్నదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే పెట్టుబడి సాయం కింద కేంద్రం అందిస్తున్న 6,000 సాయానికి ప్రభుత్వం కూడా అండగా ఉంటుంది. ప్రభుత్వం తరపున మరో 14,000 కలిపి రైతన్నల ఖాతాలోకి మొత్తంగా 20,000 జమ కానున్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అనేది కూడా అందజేస్తున్నారండి సీఎం chandrababugaru. Ap రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంటలు అకాల వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతన్నలకు Ap ప్రభుత్వం నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వనుందండి. పంట నష్టపరిహారం అనేది మీరు సాగు చేసినటువంటి పంటలపైన ఆధారపడి ఉంటుంది. మీరు వరి పండించినట్లయితే హెక్టారుకు 17,000 ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. పంట నష్టపోయిన రైతులకు హెక్టార్ కింద పత్తికి 25,000, అరటికి 35,000, వేరుశనగకు 15,000, రిస్టిరేషన్కు 15,000, రాగులు, కొర్రలు, మొక్కజొన్నకు 15,000 చొప్పున ఇవ్వనున్నారు. గతంలో చిరు వ్యాపారాలకు 5,000 చొప్పున నష్టపరిహారం ఇచ్చేవారు. ప్రస్తుతం దాన్ని 25,000కు పెంచారు. కూటమి పాలనలో రైతుల నుంచి పంటలను ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేసి 24 గంటల్లో చెల్లింపులు చెల్లిస్తోందని Ap వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పండించిన పంటకు మార్కెట్లో ధర తక్కువగా ఉన్నా ఎక్కువగా కొనుగోలు చేస్తున్నామన్నారు. శనివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మినుములు మార్కెట్లో ధర 6,300 ఉండగా 7,400 చొప్పున 18.02 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశామన్నారు. ఇక అమరావతి పునర్నిర్మాణ సభలో సీఎం chandrababu naidu గారు మాట్లాడుతూ మే నెలలోనే అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభిస్తామని సీఎం chandrababu గారు తెలిపారు. పాఠశాలలు ప్రారంభానికి ముందే తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలకు 15,000 అందిస్తామన్నారు. త్వరలోనే మిగిలిన నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. టీడీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ శ్రేణులతో టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు ఆదివారం టెలికాన్ఫరెన్స్లు నిర్వహించారు. మే 18 నాటికి రాష్ట్ర కమిటీలు మినహా అన్ని కమిటీలు పూర్తి చేయాలని నేతలను ఆదేశించారు. కడపలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో 3 రోజుల పాటు మహానాడు నిర్వహించినట్లు తెలిపారు. అలాగే పాఠశాలల ప్రారంభానికి ముందే తల్లికి వందనం కింద ఇంట్లో చదువుకునే పిల్లలకు 15,000 అందిస్తామన్నారు. సూపర్ 6 హామీలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 12 నాటికి ఏడాది పూర్తవుతుందని గుర్తు చేశారు. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేశారు. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.